శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologyr Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదన్నా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. కేతు గ్రహం గురించి మాట్లాడుకుంటున్నామండి ఈరోజు. కేతు గ్రహం గురించి మాట్లాడుకుంటున్నాం. అసలు ఇంతకుముందు రాహుగ్రహం గురించి చెప్పాను, అటు ఇప్పుడు కేతు గ్రహం గురించి చెప్తాను అనమాట. ఈ కేతు గ్రహం ఎలా పుట్టింది, రాహు ఎలాగా వెలిసాడు అనేది చెప్పాను. కేతు గ్రహం, రాహు కేతు ఒకడే. అయితే క్షీరసాగర మదనంలో అమృతం సంపాదించిన రాక్షసులు దేవతలు మారువేషంలో ఈ దేవతలకే అమృతం పంచుతుంటారు. రాక్షసుల మట్టుకి డూప్లికేట్ అమృతాన్ని పంచుతూ ఉంటాడు శ్రీమన్నారాయణుడు మోహిని వేషంలోని. ఇది గమనించిన స్వర్భానుడనే రాక్షసుడు శుక్రాచార్యుడితో మొరపెట్టుకోగా శుక్రాచార్యుడు నేర్పించిన పరకాయ ప్రవేశమైన విద్య నేర్చుకుని దేవతల వేషం వేసి ఆ దేవతల బంతిలోకి దొంగతనంగా పోతాడు. ఇప్పుడు చూడు, కొంతమంది పెళ్ళిళ్ళకి దొంగ పెళ్ళిళ్ళకి పోతుంటారు భోజనానికి, అలాగా దేవతల బంతిలో కూర్చుంటాడు. అయితే ఇది చూసిన సూర్యచంద్రులు శ్రీమన్నారాయణకి సైగ చేయగా అమృతం తాగేస్తాడు. అక్కడికే తాగేసి వెళ్ళిపోతుంటే విష్ణు చక్రంతో సుదర్శన చక్రంతో వదులుతాడు అన్నమాట. వదిలితే అప్పటికే అమృతం గొంతులో ఉంటుంది, మొండంలో అమృతం దిగలేదు, మొండం వేరైపోతుంది అన్నమాట. ఇప్పుడు ఈ తలలో ఈ అమృతం తాగడం వల్ల తలలో కోరికలన్నీ ఉంటాయి. ఎప్పుడైతే మొండిని నరికేశారో ఇంకా ఆ కోరికలు, ఆ మొండానికి కోరికలు ఇంకేం ఉండవు, డిటాచ్మెంట్ అన్నమాట. కేతు ఎప్పుడు డిటాచ్మెంట్ ఏంటి వదిలేస్తుంది. ఏంటి రాహు తలలో అమృతం ఉండడం వల్ల కోరికలు, ఆ కోరికల నుంచి డిటాచ్మెంట్ అయిపోతే ఫ్రీనెస్ అయిపోతుంది అన్నమాట. అది ఏమంటావు?
ఈ కోరికల నుంచి ఎప్పుడైతే తల నుంచి ఎప్పుడైతే డిటాచ్మెంట్ అయిపోయిందో అప్పుడు కోరికలు ఎప్పుడైతే వదిలేసామో మనం, అప్పుడు మనకి ఈ కేతు అనేవాడు ఆధ్యాత్మిక ప్లానెట్, అంటే స్పిరిచువల్ ప్లానెట్. ఒంటరితనం, ఇటు ఏ కోరికలు లేకపోవడం, ఒంటరితనం, ఇలాంటివన్నీ అనుభవించుంటారు చూసారా. సన్యాసం పుచ్చుకోవడం, ప్రశాంతంగా మూల కూర్చుని జపం చేసుకోవడం. ఏంటి కేతువు స్పిరిచువల్ ప్లానెట్ మాట. అంటే ఈ ఎప్పుడైతే రాహుకి కోరికలు ఎక్కువ, కేతుకి కోరికలు లేవు. కోరికలు ఎందుకుంటే రాహుకి తలలోనే అమృతం ఉంది కాబట్టి. కేతువుకి ఏంటంటే మొండెం వేరైపోయింది, ఎటు పోతుందో తెలియదు ఆ మొండెం. ఏంటి కోరికలు ఎప్పుడైతే వదిలేసిందో ఏంటి ఇంకా దానికి ఆ కేతువుకి ఇంకా దారి తెలియదు, ఎటంటే అటు వెళ్ళిపోతుంది. ఇంకా గుళ్ళు దగ్గర సన్యాసం జపమాలు తిప్పుకోవడం, సన్యాసం పుచ్చుకోవడం, ఏంటి డిటాచ్మెంట్ కేతు అనేది. అలాగే మన జాతక కుండల్లో కోరికలు లేకపోవడం వల్ల కేతువుకి రాహుకి, రాహు ఏ హౌస్లో ఉంటే ఆ హౌస్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది, కేతు ఏ హౌస్లో ఉంటే ఆ హౌస్ మీద ఇంట్రెస్ట్ తగ్గుతూ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే కేతువుకి అక్కడ కోరికలు లేవు, సన్యాసం ఒకటే, మోక్షం ఒకటే కేతువు కోరుకునేది. ఎందుకంటే ఆ డివైడ్ అయిపోయింది, కోరికలు అనే తలలోంచి డివైడ్ అయిపోయింది ఆ మొండెం. డివైడ్ అయిపోయడం వల్ల ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం మీద ఇంకా ఇంట్రెస్ట్ ఉండదు, వద్దు మనకి అనుకుంటుంది. సపోజు చతుర్థంలో కేతు ఉందనుకుందాం. చతుర్థంలో కేతు ఉంటే ఏంటి ఇంటి మీద ఇంట్రెస్ట్ ఉండదు. అప్పుడు రాహు ఎక్కడ ఉంటాడు? దశమంలో ఉంటాడు. అప్పుడు ఏంటి రాహు ఎక్కడుంటాడు? దశమంలో ఉంటాడు. అప్పుడు ఆ దశమంలో ఉండడం వల్ల కెరీర్ మీద ఇంట్రెస్ట్ ఉండడం వల్ల కెరీర్ మీదే ఉంటుంది. డే అండ్ నైట్ కూడా కెరీర్ మీద ఫోకస్ పెడుతుంటాడు. ఇంక ఇంటి మీద, మొగుడు మీద, పిల్లల మీద ఇష్టం ఉండదు. ఏంటి అదే కేతువు అప్పుడు చతుర్థంలో ఉంటాడు కాబట్టి, ఏంటి చతుర్థంలో ఉంటాడు కాబట్టి ఇంటి మీద ఇంట్రెస్ట్ ఉండదు, ఇంట్లో ఉండడు ఎప్పుడో, జాబు జాబ్ అనుకుని జాబ్ దగ్గర పోతుంటాడు. ఇంకా మొగుడిని లెక్క చేయడు, ఇటు పిల్లల్ని లెక్క చేయడు. ఆడదైతే ఇటు మొగుడిని లెక్క చేయదు, పిల్లల్ని లెక్క చేయదు. మొగుడైతే పిల్లల్ని లెక్క చేయడు, మొగుడిని లెక్క చేయడు. అప్పుడు ఏం చేస్తుంది పిల్లం? కాలు పైన పిలిపించి దెంగించుకుంటుంది, ఇంటి మీద ఫోకస్ లేకపోవడంతో.
కెరీర్ మీదే ఫోకస్ పెడతాడు అక్కడ రాహు. అదే చతుర్థంలో రాహు ఉంటే ఇంటి మీదే ఫోకస్ పెడతాడు. అప్పుడు దశమంలో కేతు ఉంటుంది అన్నమాట. అప్పుడు ఉద్యోగం మీద ఇంకా కెరీర్ మీద ఫోకస్ ఉండదు, ఇంకా ఇలాగ ఉంటుంది. ఎందుకంటే కేతువుకి డిటాచ్మెంటు, కేతువుకి డిటాచ్మెంట్ అన్నమాట. కేతువు మోక్షకారకుడు, ఆయన కోరికలు ఉండవు. అందువల్ల ఏ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు తగ్గించేస్తుంది. ఏంటి అదే రాహు కోరికలు ఉంటాయి, ఆశ. దశమంలో ఉంటే నేను ఇంకా కెరీర్ మీద ఇంకా సాధించాలి, ఇంటి మీద ధ్యాస ఉండదు. అదే ఇంట్లో రాహు ఉంటే కెరీర్ మీద ధ్యాస ఉండదు. అప్పుడు కెరీర్లో కేతు ఉంటాడు కదా, దశమంలో కేతు ఉంటే కెరీర్ మీద ఇలాగమాట. లగ్నంలో కేతు ఉంటే ఇంకా శరీరం గురించి పట్టించుకోడు, అందం గురించి మేకప్ గురించి పట్టించుకోడు. సెవెంత్లో రాహు ఉంటాడు. అప్పుడు సెవెంత్లో రాహు ఉంటే ఇది పెళ్ళి వివాహాల మీద ఇంకా ఇంకోటి చేసుకోవాలి, ఇంకా చేసుకోవాలి, ఇంకా 100 వివాహాలు చేసుకోవాలా అని అనుకుంటాడు. అదే సెవెంత్లో కేతు ఉంటే వివాహం మీద ఆ స్థానం ఇంకా డిటాచ్మెంట్. రాహు ఎక్కడ ఉంటాడు? లగ్నంలో ఉంటాడు. అప్పుడు అందం మీద వివాహం చేసుకుంటే అందం ఎక్కడ పాడైపోద్దా? లగ్నం అంటే ఏంటి? మన వ్యక్తిత్వం, మన ఆకారం. మన ఆకారాన్ని మేకప్ చేసుకుంటాడు లగ్నంలో రాహు ఉంటే. ఏంటి ఆ కేతువు సెవెంత్లో ఉంటాడు. అప్పుడు ఆ వివాహాలు డిటాచ్మెంట్, వివాహాల మీద ఇంకా నాకు కోరికలు లేవు, వివాహాలు చేసుకునే కోరిక లేదు, ఆడు వ్యక్తిత్వాన్ని పెంచుకుంటాడు ఆడు. ఇదే అస్ట్రాలజీ అంటే. కేతు గురించి చెప్పండి, కేతు గురించి చెప్పండి, ప్రతి వాడు దెంగాడుగా. అదే సెకండ్లో కేతు ఉంటే ఎయిత్లో రాహు ఉంటాడు. ఇంకా ఇక నెల జీతాలు ఏం రావు, ఒకటేసారి దెంగాలని చూస్తాడు. అష్టమం అంటే మన సీక్రెట్, ఆకస్మిక ధనలాభం. అష్టమం అంటే నిధుల కోసం పరిశోధించడం, ఏదో ఒక తెలియని విషయాలు, ఎవరికి తెలియని విషయాలు. అష్టమం అంటే సీక్రెట్. ఆ సీక్రెట్ని బయట పెట్టకూడదు. అక్కడ నేను సీక్రెట్ని బయట పెట్టే నేను దెబ్బ అయినా 2012లో. ఏంటి దెబ్బ తినేస్తాడనమాట మనిషి. అదే తృతీయ తరుల్లో కేతు ఉంటే తరుడేంటి? ఈ సొసైటీ, ఇరుగు పొరుగు వారు, ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా నైన్త్లో రాహు ఉంటాడు. అక్కడ నైన్త్లో రాహు ఉంటే హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి రీసెర్చ్ చేసుకుంటాడు, ఇంక జనాలు పట్టించుకోడు ఎవడోని. అదే నైన్త్లో కేతు ఉంటే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం పట్టించుకోడు, తండ్రి గారిని ఏం పట్టించుకోడు, సొసైటీని పట్టించుకుంటాడు. తరుల్లో అప్పుడు రాహు ఉంటాడు కాబట్టి.
అది కేతువు ఎక్కడుంటే అక్కడ కోరికలు లేకపోవడం వల్ల డిటాచ్మెంట్, ఆ స్థానం మైనస్ పడిపోతుంది అన్నమాట. అదే రాహువు ఎక్కడుంటే అక్కడ ఆ కోరికలను పెంచుతూ ఉంటుంది, ఆ ఆశల్ని. చూసారా, మన గ్రహణం పట్టినప్పుడు రాహు మింగి కేతు వదులుతాడు. అంటే ఏంటి, కేతు వదలడం అంటే మనలో ఉన్న కోరికల్ని వదిలేస్తాడు అక్కడ కేతువు. అంటే కోరికలు ఎప్పుడైతే మింగిందో, రాహు మింగి కేతు వదిలాడు అంటే కోరికలు అనేవాడు ఏంటి, రాహు మింగుతాడు, కోరికలు కలుగుతాయి, కేతు వదిలేస్తాడు. ఇదే కేతు గ్రహం గురించి వివరణ, పూర్తి వివరణ. ఒంటరితనం, ఏంటి నిరాశ, ఇదే. కేతు కోరికలు ఎప్పుడైతే మనం వదిలేసామో అప్పుడు ఒంటరి అయిపోతాం అన్నమాట. కేతువు మోక్షకారకుడు. జపమాల తీసుకుని కోరికలన్నీ వదిలేసి జపమాల తీసుకుని ఏ గుళ్ళోనో ఏ కాశీ క్షేత్రంలోనో కూర్చుని జపం తిప్పుకుంటా ఉంటాడు. రాహువు కోరికలు ఎక్కువ, అందుకు ఏ హౌస్లో ఉంటే ఆ హౌస్ కోరికల్ని పెంచుతుంటాడు, ఆ హౌస్కున్న కెపాసిటీని పెంచుతుంటాడు. కేతువు వదిలేస్తుంటాడు ఆ హౌస్ మీద నాకు కోరికలు వద్దని. తెలుసుకోరా ఎదవల్లారా. హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. శ్రీ మాత్రే నమః.